Praise the Lord. Blessings in Christ team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మీకందరికీ తెలిసిన ఒక స్టోరీని చెప్పాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, ఒకానొక రోజు ఒక వ్యక్తి దేవుని దగ్గర అనేకమైన వరాలను పొందుకోవాలని దీర్ఘంగా తపస్సు చేస్తున్నాడు. అలా తపస్సు చేస్తున్నప్పుడు దేవుడు ఆ యొక్క తపస్సును మెచ్చి అతనికి ప్రత్యక్షమై ఈ విధంగా అడుగుతున్నాడు, అయ్యా నీకేం కావాలో కోరుకో, దాన్ని నేను నీకు ప్రసాదిస్తున్నాను అని చెప్పినప్పుడు ఆ యొక్క వ్యక్తి ఈ విధంగా అడుగుతాడు, అయ్యా నేను పట్టుకున్నదల్లా బంగారం అయిపోవాలి అని కోరినప్పుడు ఆ విధంగానే దేవుడు నీవు కోరుకున్నదే జరుగును గాక అని మాయమైపోతాడు. ఆ విధంగా ఆ యొక్క వ్యక్తి తాను పట్టిందల్లా బంగారం అయిపోవడం చూసి చాలా ఆశ్చర్యానికి గురవుతున్నాడు, చాలా సంతోషపడిపోతున్నాడు, చాలా ఆనందాన్ని పొందుకుంటూ ఉన్నాడు. ఒకానొక సందర్భంలో అతని యొక్క భార్య అతనికి ఎదురుగా వచ్చినప్పుడు ఆమెను కూడా ముట్టుకోవాలని, హత్తుకోవాలని ఆశించి ఆ విధంగా అతని యొక్క భార్యను ముట్టుకోగానే ఆమె కూడా బంగారు శిలవలే మార్చబడిపోయి నిర్జీవమైపోయింది. ఆ విషయాన్ని చూసి అతడు ఎంతగానో ఏడ్చాడు, రోదన చేశాడు. ఎందుకు నేను ఈ యొక్క వరాన్ని పొందుకున్నాను అని ఎంతగానో ఏడుస్తున్నాడు. కానీ అతనికి తన యొక్క భార్య తిరిగి రాలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నది. అదే విధముగా బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి ఉంటున్నాడు. అతను కూడా పట్టిందల్లా బంగారమే. ఏ దేశానికి వెళ్ళినా ఆ యొక్క దేశాన్ని జయిస్తూ ఉన్నాడు. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ యొక్క ప్రాంతాన్ని చాలా సువిధంగా జయించేసి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా విజయం తన సొంతంగా మార్చుకుంటూ తన యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క వ్యక్తి మరెవరో కాదు, దావీదు. ఈ రోజు అతని యొక్క వివరణ గురించి ఒకటి రెండు విషయాల్ని మేము చూపించాలని ఆశపడుతున్నాను. ఆనాడు ఆ యొక్క దావీదుని దేవుడు రాజుగా ప్రతిష్ఠించిన తర్వాత అతడు మొదటగా ఫిలిష్తీయుల్ని ఓడించాడు, వారిని లోపరుచుకుంటున్నాడు. మోయాబీయుల్ని ఓడించాడు, సోబారాజుని ఓడించాడు. అదే విధంగా సిరియా రాజులందరినీ కూడా ఓడించేసి తాను ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా, ఏ రాజ్యం మీదకి వెళ్ళినా వాటన్నిటినీ జయించి ఒక గొప్ప రాజుగా పేరు ప్రఖ్యాతులు పొందుతున్నాడు. తాను పట్టిందల్లా బంగారంగానే మార్చబడుతుంది. సరే, ఈ విధంగా జరగబడడానికి రెండే రెండు కారణాలని నేను చూపించి నేను ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నాను. అందులో మొదటి కారణం ఏమిటంటే, మనము పట్టిందల్లా బంగారము లేక మనము చేపట్ట తలిచిందల్లా కూడా విజయాన్ని పొందుకోవాలంటే మొదటిగా దేవుడు మనకి తోడుగా ఉండాలి. దేవుని యొక్క కాపుదల అనేది మన మీద ఉండాలి. కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానిని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే అని వర్ణిస్తూ ఉంటున్నాడు. అవును, దేవుడు ఆ యొక్క పట్టణాన్ని రక్షించాడు, దావీదుకి తోడుగా ఉన్నాడనే మనం అర్థం చేసుకోవచ్చు. తాను ఏ పని చేపట్టినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశంలో ముందుకు సాగినా తాను పట్టిందల్లా బంగారంగా దేవుడు చేశాడు. దేవుడు తోడుగా ఉండి నడిపించాడు. కాబట్టి దేవుని యొక్క కాపుదల దావీదుకు ఉన్నది. కాబట్టి ఏ రాజునైనా, ఏ పట్టణాన్నైనా, ఏ రాజ్యాన్నైనా జయించగలుగుతున్నాడు. నేడు నీవు కూడా నీవు పట్టిందల్లా బంగారంగా మార్చబడాలి. నీవు ప్రతి విషయంలోనూ విజయం సాధించాలంటే దేవుడు నీకు తోడుగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. రెండవదిగా దావీదు నీతి న్యాయాల్ని అనుసరించి పరిపాలన కొనసాగిస్తున్నాడు. పురాతన కాలంలో మనము చూస్తే రాజులు నీతిగా న్యాయంగా నడిపించడం అనేది అరుదుగా ఉంటూ ఉండేది. ఈ యొక్క దావీదు అయితే మాత్రం చాలా నీతిగాను నిష్ఠతోను చాలా దేవునికి భయభక్తులు కలిగి మాత్రమే ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలించాడు. కాబట్టే దేవుడు అతనికి విజయాన్ని అందించాడు. తాను అనుకున్నదల్లా కూడా పొందుకోగలిగాడు. అంతేకాకుండా అతడు ఎటువంటి లంచములు పుచ్చుకొనకుండా ఆ యొక్క ప్రజలకి న్యాయమైన తీర్పును ఇస్తూ కూడా ఆ యొక్క ప్రజలందరినీ నడిపిస్తూ ఉన్నాడు. పురాతన కాలంలో సమూయేలు యొక్క కుమారులు కూడా ఆ విధంగానే లంచాలను పుచ్చుకొని ఆ యొక్క నిజాన్ని కప్పి పుట్టేసి అబద్ధపు సాక్ష్యాల్ని చేస్తూ ఉండేవారు. ఆ విధంగా దావీదు చేయకుండా నీతి న్యాయంగా నడిపించాడు, నీతి న్యాయంగా పరిపాలించాడు. కాబట్టి దేవుడు అతనికి తోడుగా ఉండి అతడు ఏ ప్రదేశానికి వెళ్ళినా విజయాన్ని ఇస్తూ ఉంటూ ఉన్నాడు. ఈ విధంగా మనం చూసినట్లయితే మన యొక్క జీవితాల్లో విజయం కరువైపోయిందేమో, మన యొక్క జీవితాల్లో కూడా భయం మొదలవుతున్నదేమో, మన యొక్క జీవితాల్లో కూడా ఎప్పుడు ఓటమినే చూస్తున్నామేమో, మన యొక్క జీవితాల్లో కూడా ఏది కూడా అనుకున్నది జరగకుండా అన్ని రివర్స్ అవుతున్నాయేమో. అయితే ఈరోజు నేను మీతో చెప్తూ ఉన్నాను, మొదటగా దేవుని యొక్క కాపుదల నీకు ఉండాలి. రెండవదిగా నీవు నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవాలి. అప్పుడు మాత్రమే నీ యొక్క జీవితంలో కూడా నీవు అనుకున్నది, నీవు జరిగించేది విజయాన్ని పొందుకుంటావు. మంచి రిజల్ట్ని, మంచి ఫలితాలని నీవు నీ జీవితంలో పొందుకుంటావు. కానీ చివరికి అన్ని విజయాలు పొందుకున్న దావీదు ఒకానొక సందర్భంలో ఆ యొక్క స్త్రీతో వ్యభిచారం చేసి తన యొక్క జీవితాన్ని ఎంతో పాపంలోనికి నెట్టుకుంటూ ఉన్నాడు. ఆ యొక్క ఉపమానంలో ఉన్న వ్యక్తి కూడా భార్యను ముట్టుకొని ఏ విధంగా శిలనుగా చేసుకుంటున్నాడో, ఇక్కడ కూడా దావీదు ఒక స్త్రీని ముట్టుకొని పాపము చేసి తామెతో వ్యభిచారము చేసి తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకొని ఏడుస్తున్నాడు, రోదన చేస్తూ ఉన్నాడు. తన యొక్క జీవితాన్ని దేవుని దగ్గర పశ్చాత్తాపం పొందుకోవడానికి సిద్ధపడుతున్నాడు. నేటి కాలంలో మనము కూడా దేవుని దగ్గర విజయాన్ని పొందుకోవాలి. మనం కూడా మన యొక్క జీవితాన్ని చాలా చక్కగా నడిపించుకోవాలి అంటే కనుక దేవుని యొక్క కాపుదల మనకి ఉండాలి. నీతి న్యాయంగా మనము జీవించాలి. మొదట దావీదు కూడా ఆ విధంగానే జీవించాడు. చివరికి ఒక స్త్రీ వల్ల తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. ప్రస్తుత కాలంలో మనందరము కూడా విజయాన్ని ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే అందుకు మొదటి కారణం ఏమిటంటే స్త్రీ లేక ఈ లోకము. ఈ యొక్క లోకాన్ని, పాపాన్ని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి నీతి న్యాయంగా జీవిస్తే గనక దేవుడు మన యొక్క జీవితాల్లో కూడా మంచి విజయాన్ని ఇచ్చి గొప్ప జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇచ్చి మనల్ని ముందుకు నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమయుడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, నీకు వందనాలు. ప్రభువా, ఈరోజు దావీదుని గురించి మాకు వర్ణిస్తున్నావు. అతడు ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని ఇచ్చావు. కానీ చివరిగా ఒక స్త్రీ వల్ల తాను పాపము చేసి భ్రష్టుడిగా మార్చబడుతున్నాడు. నేటి కాలంలో మేము కూడా విజయాన్ని పొందుకోలేక ఈ లోకమనే పాపములో కూరుకుపోయి అనేకమైన బంధకాల్లో చిక్కబడి మా యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. ప్రభు, మా యొక్క జీవితాలను కూడా నీవు విజయాన్ని దయచేయండి. మాకు ముందుండి మీరు నడిపించండి. మా యొక్క ప్రతి విధమైన పాపమును మీ విలువైన రక్తము చేత కడిగి శుద్ధి చేసి నడిపించమని నీ నామమునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.